విజయ్ దేవరకొండ కెరియర్లో భారీ ఎక్స్పెక్టేషన్ రిలీజ్ అయిన సినిమా లైగర్. ఈ సినిమా ఎంత పెద్ద డిజాస్టర్ అయిందో నేను సపరేట్గా చెప్పాను. భారీ ఎక్స్పెక్టేషన్తో వచ్చి పెద్ద అంటే పెద్ద డిజాస్టర్ అయితే అయిందని చెప్పొచ్చు. ఇప్పుడు డియర్ కామ్రేడ్ ఇంకా లైగర్ కన్నా భారీ ఎక్స్పెక్టేషన్తో వస్తున్న సినిమా వచ్చేసరికి VD 12. ఈ రోజు ఈ మూవీ నుంచి టీజర్ టైటిల్ అయితే రిలీజ్ చేయబోతున్నారని చెప్పొచ్చు. ఈ టీజర్ కోసం చాలా మంది అయితే ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే మన తెలుగులో జూనియర్ ఎన్టీఆర్ అయితే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇంకా హిందీలో రణబీర్ కపూర్, ఇంకా మన తమిళనాడులో సూర్య, అలా ఒక స్టేట్ నుంచి పెద్ద స్టార్ హీరోస్ని అయితే తీసుకున్నారని చెప్పొచ్చు ఫ్రెండ్స్. రీసెంట్గా మన జూనియర్ ఎన్టీఆర్ లుక్ అయితే అదిరిపోయిందని చెప్పొచ్చు. చూడాలి VD 12 title ఏముంటుందో, ఇంకా మన విజయ్ దేవరకొండని ఏ విధంగా చూపిస్తాడో డైరెక్టర్. ఈగర్లీ వెయిటింగ్. అసలుకి మామూలు లేదు హైప్ ఇదే. ఒక టీజర్కి వస్తే ఈ లెవెల్ హైప్ అయితే టైటిల్ ప్రకారంగా ఇదే రికార్డ్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ టీజర్ కోసం ఎంతమంది ఈగర్లీ వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఈగర్లీ వెయిట్ చేస్తున్నా. చెప్పినా కదా, ఆ లెవెల్లో అయితే టీజర్ అయితే ఉంటుందంట. నిజంగా అదిరిపోయిందంట టీజర్ కట్ కూడా. మన విజయ్ దేవరకొండ అన్న లుక్ ఉందంట. కేసీపీడి ఆ లెవెల్లో మీకైతే ఇంప్రెస్ చేస్తుందని బయట టాక్ అయితే ఉందని చెప్పొచ్చు. జూనియర్ ఎన్టీఆర్ అన్న వాయిస్ ఓవర్ ఏ లెవెల్లో ఉంటుందో నేను సెపరేట్గా చెప్పాను. తన వాయిస్తోని గూస్ బంప్స్ అయితే వస్తాయని చెప్పొచ్చు. చూడాలి మళ్ళీ ఈ టీజర్తో అయినా VD 12 cinema మీద హైప్ పెంచుతుందా లేకపోతే దిగజారుతుందా. ఈగర్లీ వెయిటింగ్. నా టీజర్ వెయిట్ చేస్తుంది విజయ్ దేవరకొండ అన్న లుక్స్ ఏ విధంగా ఉంటుందో, టైటిల్ ఏంటి, ఇంకా మన జూనియర్ ఎన్టీఆర్ అన్న వాయిస్ ఓవర్ ఏ విధంగా ఇస్తుండో అని ఈగర్లీ వెయిట్ చేస్తున్నా. చూడాలి, అసలుకి దద్దరిల్లిపోతుంది. ఈ రోజే టీజర్ అయితే వస్తుందని చెప్పొచ్చు. చాలా మంది అయితే టీజర్ కోసం ఎగబడి మరి చూస్తున్నారని చెప్పొచ్చు. ఫస్ట్ టైం ఒక టైట్ హీరో టీజర్ కోసం ఎగబడి మరి చూస్తున్నాడు. నిజంగా ఇదైతే హ్యాట్స్ ఆఫ్ అని చెప్పుకోవచ్చు. ఈ టీజర్ కోసం ఎంతమంది ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చి ఉంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మనం అయితే కలుద్దాం.